Welcome to Pallavi TV. జనరల్గా 13 ఏళ్ల వయసు అంటే ఎలా ఉంటారు ఆ పిల్లలు? అప్పుడే తెలిసి తెలియని లోకజ్ఞానం, మనిషి రూపం కూడా అంటే ఒక సున్నితమైన బాడీ, అంటే అతని వయసు కూడా, అంటే ఆడైనా మగైనా వాళ్ళ బాడీ కానీ వాళ్ళ ఆలోచనలు కానీ చాలా సున్నితంగా ఉంటాయి. సో అంటే చదువు మీద దృష్టి పెడుతూ 7వ తరగతో 8వ తరగతో చదువుతూ ఉంటారు. సో ఇదంతా సర్వసాధారణం. అంటే చదువుకుంటూ సరదాగా ఆడుతూ పాడుతూ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఫ్రెండ్స్తో గడుపుతూ ఉంటూ ఉంటారు. అయితే ఇదంతా కామన్. జనరల్గా అందరి పిల్లల్లో జరిగేది ఇదే. అందరి పిల్లలు ఇలానే చేస్తుంటారు ఎవరైనా కానీ. సో ఇప్పుడు నేను ఒక కుర్రాడి గురించి చెప్పబోతున్నా. అతని వయసు 13 ఏళ్ళు. అయితే 13 ఏళ్ళకే అతను ఏం సాధించాడు, ఎందుకు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం అనేది ఇక్కడ ప్రధాన విషయం. 13 ఏళ్ళకే అతను 1,10,00,000 రూపాయలు ఐపీఎల్లో జాక్పాట్ కొట్టాడు. ఏంటి ఐపీఎల్ 13 ఏళ్ళ కుర్రాడు ఏంటి, ఐపీఎల్ ఏంటి, 1,10,00,000 అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది అసలు విషయం. ఆ కుర్రాడు 13 ఏళ్ల కుర్రాడు ఇప్పుడు ఐపీఎల్లో సంచలనంగా మారాడు. ఒక భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా, ముఖ్యంగా క్రీడా ప్రేమికుల్లో, క్రికెట్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దృష్టిలో కూడా ఇప్పుడు ఈ పేరు ప్రధానంగా పడుతుంది. అతని పేరే Vaibhav Suryavanshi. ఈ పేరు గతంలో వినుండకపోవచ్చు, బహుశా ఈ మధ్య కాలంలో ఈ పేరైతే ప్రధానంగా క్రీడా అభిమానులకి పరిచయం. ఈ మధ్య కాలంలోనే ఈ పేరు పరిచయమైంది. 13 ఏళ్లకే తన ధనాధన్ బ్యాటింగ్తో క్రికెట్ ప్రపంచాన్నే అబ్బురపరుస్తున్నాడు. అసలు ఎవరు ఈ Vaibhav Suryavanshi అనేది ఇప్పుడు అందరి నోళ్ళలో నానుతుంది. Vaibhav Suryavanshi గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఆసక్తి చూపుతున్నారు. సో ఇప్పుడు ఈ Vaibhav Suryavanshi గురించి నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక్కసారి మనం Vaibhav Suryavanshi గురించి చూద్దాం. Vaibhav Suryavanshi ప్రస్తుతం వయసు 13 ఏళ్ళు. 13 ఏళ్ళకే తను సాధించిన ఘనత ఏంటి అనుకుంటున్నారా? ఇప్పటికే తన స్థాయికి అంటే తన వయసుకు మించిన ఆటగాళ్లతో ఆడుతూ వందల కొద్ది పరుగులు చేస్తూ ఈ Vaibhav Suryavanshi ఇప్పటికే అనేక రికార్డులు అయితే తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక ఈ Vaibhav Suryavanshi 4 ఏళ్ల వయసులోనే బ్యాట్ పట్టడం మొదలుపెట్టాడు. అయితే బ్యాట్ పట్టినప్పుడు ఫస్ట్ అతనికి ప్యాడ్లు వేసుకోవడం కానీ, లేదంటే హెల్మెట్ పెట్టుకోవడం కానీ, గ్లవ్ వేసుకోవడం చేతికి, ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా అనిపించాయి. ఆ తర్వాత కొంచెం వేసుకుని ఆడుతూ ఆడుతూ ఉండగా అవన్నీ సౌకర్యవంతంగా అనిపించాయి. ఒక్కసారి మనం ఈ వైభవ్ 4 ఏళ్ల వయసు అప్పుడు ఒక్కసారి మనం అతను ప్యాడ్లు పట్టుకొని గ్లవ్ వేసుకొని బ్యాట్ పట్టుకొని ఆడుతున్న ఫోటో ఒకసారి ఇదిగో నేను మీకు చూపిస్తున్నాను. ఇది 4 ఏళ్ల కిందట, అంటే 4 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు Vaibhav Suryavanshi తొలిసారిగా బ్యాట్ పట్టుకున్నాడు. సో వైభవ్ వంశీది బీహార్ రాష్ట్రానికి చెందిన ఈ Vaibhav Suryavanshi బీహార్ రాష్ట్రంలోని సమస్తీపూర్ జిల్లాలోని ఒక చిన్న గ్రామం. సో వాళ్ళ నాన్న సంజీవ్ సూర్యవంశీ. సంజీవ్ సూర్యవంశీ ఒక దిగువ మధ్య తరగతికి చెందిన వ్యక్తి. సో తను క్రికెట్ ఆడాలి, రాష్ట్ర జట్టుకి ఆడాలి, దేశ జట్టుకి జాతీయ స్థాయికి ఎదగాలి అని చెప్పి వాళ్ళ నాన్న ఎన్నో కళ్ళగన్నాడు. అయితే అందుకోసం తను బీహార్ నుంచి కూడా ముంబైకి వచ్చాడు. ముంబైకి వచ్చి అక్కడ ఆ కోచ్ల్ని బతిమిలాడుకునేవాడు. సో కోచ్ల సాయంతో అలా కొంత లోకల్గా మ్యాచ్లు ఆడడం అన్నీ వాళ్ళ నాన్న చేశాడు. కానీ ఆ తర్వాత అంటే అక్కడ ముంబై అంటే బీహార్ నుంచి ముంబై వచ్చి గడపడం అంటే చిన్న విషయం కాదు. సో అక్కడ బతకడానికి చిన్న చిన్న పనులు చేసుకుంటూ, ఇళ్లల్లో పనులు చేస్తూ, తర్వాత ఈ సులభ కాంప్లెక్స్లు ఉంటాయి కదా బయట, అట్లాంటి వాటిల్లో కూడా పని చేసి చివరికి అంటే తన సాయశక్తులా ప్రయత్నించాడు. ఇక ఇది మనకి వల్ల కాదు, సెట్ కాదు అని భావించిన ఈ Vaibhav Suryavanshi వాళ్ళ నాన్న సంజీవ్ ఆ తర్వాత తిరిగి మళ్ళీ ఈ సొంత రాష్ట్రానికి, సొంత ఇంటికి వెళ్ళిపోయాడు. సో ఖచ్చితంగా తాను చేయలేకపోయిన పనిని తన కుమారుడితో చేపించాలి అని చెప్పి వాళ్ళ నాన్న అయితే గట్టిగా కృతనిశ్చయంతో అనుకున్నాడు. అనుకున్నట్లు తగ్గట్లుగానే కుమారుడిని అయితే క్రికెట్ని జాతీయ స్థాయిలో ఒక అంతర్జాతీయ క్రికెట్గా చూడాలని చెప్పి ఆ తండ్రి అయితే ఎన్నో కలలు కన్నాడు. ఒకసారి ఇదిగో మనం చూద్దాం కుటుంబంతో వైభవ్. ఇగో ఈ వైభవ్ వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ వైభవ్. సో అయితే తను కన్న కలలు ఎలాగూ నెరవేరలేదు. ఖచ్చితంగా తను సాధించాలనుకున్న లక్ష్యాన్ని తన కొడుకు చేత నెరవేర్చాలి అని చెప్పి తీర్చిదిద్దాలని చెప్పి తన కొడుకుని స్వయంగా తనే తన ఇంటి దగ్గర ఉన్న ఒక చిన్న స్థలాన్ని, తనకున్న ఒక ఇంటి దగ్గర ఉన్న తన సొంత స్థలాన్ని కూడా ఒక సిమెంట్ వికెట్ మొత్తం అంటే చిన్న క్రికెట్ ఆడడానికి వీలుగా ఏర్పాటు చేసి కొడుకు చేత మొదటగా బ్యాట్ పట్టించాడు. ఆ తర్వాత కొడుకులో ఉన్న ప్రతిభనైతే గుర్తించి ఆ తర్వాత సమస్తీపూర్ జిల్లా ఉంది కదా, ఆ జిల్లాలోని ఒక క్రికెట్ అకాడమీలో జాయిన్ చేశాడు. 4 ఏళ్ళప్పుడు బ్యాట్ పట్టిన వైభవ్ ఆ తర్వాత 6 ఏళ్ళకి వాళ్ళ నాన్న సాయంతో అక్కడ సమస్తీపూర్ జిల్లాలోని ఒక క్రికెట్ అకాడమీలో జాయిన్ అయ్యాడు. అక్కడ క్రికెట్ అకాడమీలో మనీష్ ఓజా ప్రధానంగా తొలుత ఇతనికి క్రికెట్ ఓనమాలు తీర్చిదిద్దాడని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు సుధాకర్ రాయ్ అని ఓనమాలు తీర్చిదిద్దినప్పటికీ కూడా అఫీషియల్గా అంటే క్రికెట్ అకాడమీలో జాయిన్ అయిన తర్వాత మనీష్ ఓజా ఆధ్వర్యంలో క్రికెట్ ఓనమాలు అయితే దిద్దాడని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఆ క్రికెట్ అకాడమీలో ఆడుతున్న టైంలోనే రాష్ట్రానికి సంబంధించి ఇంటర్నల్గా జరిగే అనేక టోర్నీలకు సంబంధించి సెలక్షన్స్కి వెళ్ళాడు. సెలక్షన్స్లో వాటిలో అంటే వాటి అన్నింటిలో కూడా సెలక్షన్స్ ట్రయల్స్లో కూడా ఎంపికయ్యాడు. అయితే అక్కడ ప్రతిష్టాత్మకంగా జరిగే ఒక టోర్నీలో మాత్రం కేవలం 9 మ్యాచ్ల్లోనే 600 పరుగులు సాధించి తన పేరు రాష్ట్రమంతా మారుమోగేలా అయితే సత్తా చాటాడని చెప్పుకోవచ్చు. అప్పటికి అతని వయసు 9 ఏళ్ళు. నిజంగా మీరు వింటున్నదైతే వాస్తవం. అంటే ఇది మీకు నమ్మడానికి ఏమాత్రం నమ్మశక్యం కాకపోయినా కానీ ఇదైతే వాస్తవం. Vaibhav Suryavanshi చిన్న వయసులోనే, అతి చిన్న వయసులోనే క్రికెట్లో అనేక రికార్డులను అయితే బద్దలు కొట్టాడు. ఆ తరువాత ఇక వెనుదిరిగి చూసుకోలేదు. అంటే బీహార్లో జరిగిన ఒక టోర్నీలో 600 పైగా రన్స్ చేయడం అది తన కెరీర్కి ఒక మలుపు, టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఆ తరువాత ఇక వెనుతిరిగి చూసుకోలేదు. తండ్రి సాయంతో రోజు కఠోర సాధన చేస్తూ, ఫిట్నెస్ పైన అలాగే ఆట పైన సాధన చేస్తూ అతను సాధన చేస్తూ కూడా ఒక అంటే తనను తను తీర్చిదిద్దుకున్నాడు ఒక మంచి ఆటగాడిగా, ముఖ్యంగా ఒక మంచి బ్యాటర్గా. Vaibhav Suryavanshi ప్రధానంగా లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్. ఇక్కడ ఒకసారి మనం చూపిస్తాను తను ఎటువంటి షాట్లు, ఎలాంటి షాట్లు, ఎంతటి భారీ షాట్లు కూడా ఆడగలగడో ఒకసారి ఈ ఫోటో చూస్తే మనకి క్లియర్గా అర్థమైపోద్ది Vaibhav Suryavanshi ఆట ఎలా ఉంటుంది. తన ఆటకు ఈ ఒక్క షాటు తన ఆటకి తన ఆట ఏ స్థాయిలో ఉందో చూడొచ్చు, అర్థం చేసుకోవచ్చు. అంటే బౌలర్ వేసిన ఒక బౌన్సర్ని గాల్లోకి ఎగిరి మరీ ఆఫ్ సైడ్ కొట్టిన షాట్, అంటే ఈ ఫోజ్ చూస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది అంటే తన ఆట ఏ స్థాయిలో ఉందో. ఇక ఆ తర్వాత విను మన్కడ్ ట్రోఫీ, అది దేశవ్యాప్తంగా జరిగే ఇది ఒక ప్రతిష్టాత్మక టోర్నీ ఏజ్ గ్రూపులకు సంబంధించి. సో ఈ విను మన్కడ్ ట్రోఫీలో కూడా 5 మ్యాచ్ల్లోనే 393 పరుగులు సాధించి దేశవ్యాప్తంగా Vaibhav Suryavanshi ఎవరు అని చర్చించుకునేలా చేశాడు. ఇక ఆ తర్వాత అండర్-19 4 దేశాలకు సంబంధించి అండర్-19 టోర్నీలో కూడా ఇంగ్లాండ్ మీద, బంగ్లాదేశ్ మీద అర్ధశతకాలు సాధించి ఇక తన స్థానాన్ని అయితే సుస్థిరం చేసుకున్నాడు. అంటే క్రికెట్లో ఒక బలమైన ముద్ర వేశాడు అతి చిన్న వయసులో, కేవలం 12 ఏళ్ల వయసు, అప్పటికి ఇంకా 12వ సంవత్సరం నడుస్తుంది. సో ఆ సమయంలోనే 4 దేశాల టోర్నీకి సంబంధించి అందులో 2 శతకాలు, అర్ధ శతకాలు బంగ్లాదేశ్ పైన అలాగే ఇంగ్లాండ్ పైన. సో అక్కడే ఇతని కెరీర్ ఇంకొక స్టేజ్కి వెళ్ళింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బంగ్లాదేశ్ అండర్-19కి కోచ్గా టీమిండియా మాజీ బ్యాటర్, ఓపెనింగ్ బ్యాటర్ వసీం జాఫర్ కోచ్గా వ్యవహరిస్తున్నాడు. సో అదే టైంలో బంగ్లాదేశ్ పైన సూర్యవంశీ ఆడిన ఆటను దగ్గర నుంచి గమనించిన వసీం జాఫర్ నిజంగా ఈ వైభవ్ ఆట తీరుకి మంత్రముగ్ధుడైపోయాడు. వచ్చి ఈ కుర్రాన్ని హత్తుకొని, ఒకసారి మీకు ఆ ఫోటో కూడా చూపిస్తాను వసీం జాఫర్తో. ఇగో ఇది బంగ్లాదేశ్తో అండర్-19 4 దేశాల సిరీస్ అప్పుడు వసీం జాఫర్తో. సో ఆ మ్యాచ్ అనంతరం వసీం జాఫర్ ఆ కుర్రాడి దగ్గరకు వచ్చి హత్తుకొని అసలు నిజంగా ఆట తీరుకి, ఈ వైభవ్ ఆట తీరుకైతే వసీం జాఫరే స్వయంగా అంటే మంత్రముగ్ధుడైపోయాడు. సో అసలు ఇంత చిన్న వయసులో ఇంత చిన్న ఇంత పరిణితి ఎలా సాధ్యం? ఎందుకంటే దాదాపు క్రికెట్లో ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు మినిమం ఎక్స్పీరియన్స్ ఉన్న ఆటగాళ్ళ మాదిరి అతను ఆడుతున్న షాట్లు కానీ, బౌలర్ల పైన అతను కొనసాగించిన ఆధిపత్యం కానీ ఇవన్నీ చూసి కూడా వసీం జాఫర్ అయితే మంత్రముగ్ధుడైపోయాడు. వసీం జాఫర్ కూడా కొన్ని మెలకువలు అయితే తనకు చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత అయితే మాత్రం అసలు ఎక్కడ వెనుదిరిగి చూసుకోలేదు. ముఖ్యంగా Vaibhav Suryavanshi కెరీర్ ఇక రంజీ ట్రోఫీలోకి అడుగుపెట్టాడు. 12 సంవత్సరాల 284 రోజుల వయసులో ఇండియాలోనే అతి పిన్న వయస్కుడిగా, వన్ ఆఫ్ the అతి చిన్న వయసులో రంజీ ట్రోఫీలోకి అడుగుపెట్టిన ఆటగాడిగా Vaibhav Suryavanshi ఈ ఒక చరిత్ర తిరగరాశాడని చెప్పుకోవచ్చు. ముంబై మీద అరంగేట్రం చేశాడు. అరంగేట్రం మ్యాచ్లో అంటే పెద్దగా రాణించకపోయినప్పటికీ గనక ఆ తర్వాత మధ్యప్రదేశ్తో జరిగిన ఒక మ్యాచ్లో మాత్రం 43 బాల్స్లో 41 రన్స్, అందులోనూ 6 ఫోర్లు 1 సిక్స్. మధ్యప్రదేశ్ అంటే అది ఎప్పటి నుంచో ఆ టీంలో చాలామంది ప్లేయర్స్, సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు. ముఖ్యంగా పేస్ బౌలర్స్ ఉన్నారు. కనీసం గంటకి 120 నుంచి 130 కిలోమీటర్ల వేగంతో బాల్స్ వేసే బౌలర్లు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సమర్థవంతంగా ధీటుగా ఎదుర్కొని 43 బాల్స్లో 41 రన్స్ చిన్న విషయం కాదు, అందులో ఒక సిక్స్ కూడా ఉంది. సో ఇది ఇంకొక కెరీర్కి టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత అతిపెద్ద మేజర్ టర్నింగ్ పాయింట్ ప్రధానంగా చెప్పుకోవాల్సింది మనం ఇది ఈ ఫోటో మనకి క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇండియా అండర్-19 తరపున youth test series India versus Australia. Australia భారతదేశం పర్యటనకు వచ్చింది. అండర్-19 ప్లేయర్స్ వాళ్ళంతా కూడా చెన్నైలో ఒక టెస్ట్ మ్యాచ్ జరిగింది, యూత్ టెస్ట్. ఆ టెస్ట్లో Vaibhav Suryavanshi ఓపెనింగ్ చేసే Vaibhav Suryavanshi కేవలం 62 బాల్స్లో 104 రన్స్, 14 ఫోర్లు, 4 సిక్స్లు. అంటే ఏ స్థాయిలో అతని విధ్వంసం కొనసాగిందో అర్థం చేసుకోవచ్చు. ఇదిగో ఇదంతా ఇది ఆ మ్యాచ్లోనే తను శతకం సాధించి అభివాదం చేస్తూ ఉంటాడు ఫ్యాన్స్కి. ఇదిగో ఒకసారి ఇది మనం చూడొచ్చు. సో అంటే అతని విధ్వంసం ఏ స్థాయిలో కొనసాగిందో అర్థం చేసుకోవచ్చు. అది యూత్ టెస్ట్ మ్యాచ్, అందులోనూ 62 బాల్స్లో 104 రన్స్ అంటే అది చిన్న విషయం కాదు. సో అక్కడితో ఇక అతని కెరీర్ అయితే కంప్లీట్గా టర్న్ అయిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇక అందరి దృష్టి కూడా దేశవ్యాప్తంగా ముఖ్యంగా క్రికెట్ని అలాగే స్పోర్ట్స్ని ఆరాధించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అసలు ఎవరు ఈ సూర్యవంశీ అనేది ప్రధానంగా సెర్చ్ చేయడం కూడా మొదలుపెట్టారు. ఇక అప్పటి నుంచి కూడా సూర్యవంశీ పేరైతే మారుమోగిపోతుంది దేశవ్యాప్తంగా. ఇక ఐపీఎల్లో కూడా అడుగు పెట్టడం ఖాయం అని చెప్పి అంతా భావించారు. అందుకు తగ్గట్లుగానే ఐపీఎల్ మెగా వేలానికి సంబంధించి తన పేరును కూడా నమోదు చేసుకున్నాడు. బేస్ ప్రైస్ 30 లక్షల రూపాయలతో తన ధరనైతే నిర్ణయించుకున్నాడు. సో ఇక మనం చూసాం 2 రోజుల పాటు సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా 2 రోజుల పాటు ఐపీఎల్ మెగా వేలం జరిగింది. ఇక రెండో రోజు Vaibhav Suryavanshi కోసం ఆయా జట్లు పోటీ పడ్డాయి. తొలుత 30 లక్షల బేస్ ప్రైజ్తో వేలంలోకి వచ్చిన ఈ Vaibhav Suryavanshi కోసం ప్రధానంగా ఢిల్లీ అలాగే రాజస్థాన్ జట్లు అయితే ఫస్ట్ ఢిల్లీ అయితే బిడ్ని ప్రారంభించింది. సో ఢిల్లీ బిడ్ ప్రారంభించినప్పుడు ఇతన్ని కొనుగోలు చేసేందుకు కూడా ఢిల్లీ టీం చాలా ఆసక్తి చూపించింది. సో ఇతన్ని ఎలాగైనా దక్కించుకోవాలి అంటూ కూడా వేలాన్ని అయితే చాలా ఇంట్రెస్టింగ్గా మార్చిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అనూహ్యంగా Rajasthan Royals, రాహుల్ ద్రావిడ్ నేతృత్వంలోని Rajasthan Royals బిడ్డింగ్లోకి వచ్చింది. ఖచ్చితంగా ఈ కుర్రోడిని కనుక టీంలోకి తీసుకుంటే సంవత్సరం కాదు, 2 ఏళ్ళు కాదు, 10 ఏళ్ల పాటు, కనీసం 10 నుంచి 15 ఏళ్ల పాటు టీంకి ఒక ప్రధాన అసెట్ అవుతాడు. ఎందుకంటే వయసు ఉంది, చాలా వయసు ఉంది కాబట్టి భవిష్యత్తులో టీంకి ఒక మంచి ప్రధానమైన బలం, ఒక ఆస్తిగా మారతాడు అని చెప్పి భావించిన రాహుల్ ద్రావిడ్ ఈ కుర్రోడిని ఏకంగా 1 కాదు 2 కాదు 1,10,00,000 పెట్టి Rajasthan Royals అయితే ఈ అతి పిన్న వయస్కుని, ఐపీఎల్లో అతి పిన్న వయస్కుడిగా కూడా ఇప్పుడు సరికొత్త రికార్డు సృష్టించాడు ఈ Vaibhav Suryavanshi. ఇక చివరికి ఢిల్లీ, రాజస్థాన్ ఈ రెండు ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. చివరికైతే రాజస్థాన్ 1,10,00,000 పెట్టి వేలంలో వైభవ్ సూర్యవంశీని కైవసం చేసుకుంది. ఇక Vaibhav Suryavanshi పేరు రాగానే సోషల్ మీడియా మొత్తం ఒక విధంగా చెప్పాలంటే షేక్ అయిపోయింది. సోషల్ మీడియా మొత్తం అసలు ఎవరి Vaibhav Suryavanshi తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఏమో Vaibhav Suryavanshi వేలంలోకి వచ్చాడా అనగానే కూడా అందరూ ఎంతో ఆసక్తిగా ఈ వేలాన్ని చూడడం కూడా అక్కడ ఒక ప్రధాన విశేషం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Vaibhav Suryavanshi అంటే క్రికెట్లో అంత చిన్న వయసులో, 13 ఏళ్ళ చిన్న వయసు అంటే నిజంగా ఏమీ తెలిసి తెలియని వయసు, శరీరంలో కూడా అంత పటుత్వం ఉండదు, ఎముకలు కూడా చాలా అంటే సున్నితంగా ఉంటాయి. కానీ అలాంటి టైంలో ఇప్పుడు దేశం మొత్తం తన వైపు చూసేలా చేశాడు ఈ Vaibhav Suryavanshi. సో ఇప్పుడు ఐపీఎల్లో అతి చిన్న వయస్కుడిగా, అంటే ఐపీఎల్లో అడుగు పెట్టబోతున్న అతి చిన్న వయస్కుడిగా ఈ Vaibhav Suryavanshi అయితే సరికొత్త రికార్డు సృష్టించాడు. ఇక Rajasthan Royals తరఫున అయితే బరిలోకి దిగే అవకాశం ఉన్నట్లు కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. 2025 ఐపీఎల్కి సంబంధించి Rajasthan Royals తరఫున ఖచ్చితంగా టీంలో అయితే ప్లేస్ వచ్చే అవకాశం కూడా ఉంది. యశస్వి జైస్వాల్ టీమిండియాకి ఇప్పుడు ఓపెనర్గా ఉన్నాడు. యశస్వి జైస్వాల్తో కలిసి ఓపెనింగ్ ఆడే అవకాశం కూడా ఉన్నట్లు మనకి క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది. ఇక Vaibhav Suryavanshi బ్యాటింగే కాదు, లెఫ్ట్ హ్యాండ్ స్పిన్ కూడా, ఒక ఆర్థోడాక్స్ స్పిన్ కూడా వేయగల సత్తా ఇతనికి ఉంది. సో ఒకసారి మనం క్లియర్గా చూడొచ్చు. అంటే తన ఆడిన దేశవాళీ టోర్నీలో లెఫ్ట్ హ్యాండ్ స్పిన్ కూడా వేశాడు. బట్ Batting మాత్రం ఇతని బలం. ఇప్పటివరకు క్రికెట్ ప్రేమికులు కానీ క్రికెట్ విశ్లేషకులు, తలపండిన క్రికెట్ పండితులు సైతం అసలు ఇతని ఆట పట్ల మంత్రముగ్ధులవుతున్నారు. నిజంగా అసలు ఇంతటి ఆట ఎలా సాధ్యం ఇంత చిన్న వయసులో? ఎందుకంటే ముఖ్యంగా అతను క్రీజులో కుదురుకునే విధానం, ఆ తర్వాత అంటే స్థిరంగా క్రీజులో నిలబడడం, ఆ తర్వాత అతని టెక్నిక్, బౌలర్ బాల్ రిలీజ్ చేసినప్పుడు ఏ విధంగా ఆడాలి, బౌలర్ పైన ఏ విధంగా ఎదురు దాడి చేయాలి అనేది, అంటే ఈ విషయాలన్నింటిపైన కూడా అంత పరిణితి సాధించడం చిన్న విషయం కాదు. ముఖ్యంగా ఏకాగ్రత, చెక్కు చెదరని ఏకాగ్రతతో అతను Batting చేయడం ఇప్పుడు ప్రతి ఒక్కరిని, క్రికెట్ ప్రేమికులనేది, క్రికెట్ విశ్లేషకుల్ని ప్రతి ఒక్కరిని కూడా సంభ్రమాశ్చర్యాలకు లోన్ చేస్తుంది, గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇదిగో కేఎల్ రాహుల్తో కూడా ఉన్న పిక్చర్ మనం ఒకటి చూడొచ్చు. ఇది కేఎల్ రాహుల్తో, ఇది 4 దేశాల టోర్నీ మనం చెప్పుకున్నాం కదా, బంగ్లాదేశ్, ఇంగ్లాండ్, వాటి మీద హాఫ్ సెంచరీలు అర్ధ శతకాలు సాధించినప్పుడు ఇది. సో Vaibhav Suryavanshi గురించి సింపుల్గా చెప్పాలంటే చిన్నోడే కానీ మామూలుడు కాదు. తన Batting సత్తా ఎంతో ఇప్పటికే బీసీ అంటే భారత క్రికెట్ సెలెక్టర్లు కూడా చూశారు. ఈ ప్రపంచ దేశాలు కూడా ఇతని గురించి, అంటే ప్రపంచంలోని క్రికెట్ ఆడే దేశాలు కూడా ఇతని గురించి మాట్లాడుకునే సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చింది అంటే చిన్న విషయం కాదు. ఇక అతి కొద్ది రోజుల్లోనే అంతర్జాతీయ వేదిక అంటే ఐపీఎల్లో అంతర్జాతీయ స్థాయి ఆటగాళ్ళు ఉంటారు, రకరకాల బౌలర్లు, రకరకాల స్పిన్నర్లు అందరూ ఉంటారు. సో వాళ్ళందరినీ కూడా Vaibhav Suryavanshi అయితే ఎదుర్కొనబోతున్నాడు. అయితే వాళ్ళ ఇప్పటివరకు అయితే అంటే ఇప్పటివరకు తను ఆడింది కూడా ఒక 18, 20, 22 ఏళ్ళు ఈ వయసులో ఉన్న వాళ్ళతో, అంటే తన వయసు చిన్నగా ఉన్నప్పటికీ కూడా ఒక తనకంటే ఒక 10, 12 ఏళ్ళు పెద్దగా ఉన్న వాళ్ళతో అందరితో ఆడాడు, రాణించాడు, మెప్పించాడు. సో ఇప్పుడు అంతర్జాతీయ అనుభవం ఉన్న ఆటగాళ్ళతో తలపడి పోటీపడి వాళ్ళతో కలిసి ఆడబోతున్నాడు కాబట్టి ఏ విధంగా Vaibhav Suryavanshi అంతర్జాతీయ స్థాయిలో కూడా తన ముద్ర వేయబోతున్నాడు అనేది కూడా ఇప్పుడు అందరిలోనూ ఒక ఆసక్తి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి టైంలోనే ఇది Vaibhav Suryavanshi గురించి సింపుల్గా మనం చెప్పుకుంటే, అయితే Vaibhav Suryavanshi గురించి కూడా కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి. Vaibhav Suryavanshi వయసు ఇప్పుడు 13 ఏళ్ళు కాదు 15 ఏళ్ళు అంటూ కూడా అనేక ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే గతంలో తను ఒక ఇంటర్వ్యూకి ఇచ్చిన సమయంలో తన వయసు 13 ఏళ్ళు అంటూ కూడా చెప్పడం, ఇప్పుడు ఆ వీడియో కూడా సామాజిక మాధ్యమాల్లో అయితే తెగ ట్రోల్ అవుతుంది. సో మరొకసారి తనకి బోన్ పరీక్ష చేయాలి, ఎందుకంటే క్రికెటర్లకి ఖచ్చితంగా బోన్ పరీక్ష చేస్తారు, దాని ద్వారా ఆ వయసు ఎంత అనేది నిర్ధారిస్తారు. బీసీసీఐ దీనికి సంబంధించి ఒక సపరేట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. సో అయితే దీనికి సంబంధించి ఇప్పటికే వీళ్ళ ఫాదర్ సంజీవ్ కూడా రెస్పాండ్ అయ్యారు. తన కొడుకు 8 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే బీసీసీఐ ఈ అఫీషియల్గానే తన కొడుక్కి బోన్ మ్యారో అంటే ఈ బోన్ టెస్ట్ చేసింది. సో ఇప్పుడు మరొకసారి తాము చేయడానికి అంటే బోన్ టెస్ట్ చేయించుకోవడానికి తాము సిద్ధంగా ఉన్నాము. ఇవన్నీ ఈ ఆరోపణలు అంటే ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు మాత్రమే అంటూ కూడా వాళ్ళ నాన్న కొట్టిపడేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక వాళ్ళ నాన్న కూడా చెప్తున్న పరిస్థితి ఏంటంటే తన కొడుకుని ఎంతో కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చాను. ముఖ్యంగా అంటే తొలుత తానే బ్యాట్ పట్టించి ఇంటి దగ్గర ప్రధానంగా కరోనా టైంలో అంటే అంత ఇంటికే పరిమితమైన సమయంలో తన కొడుకుని ఏ విధంగా ఎలాగైనా ఈ టైంలోనే తనలో ఉన్న మెలకువల్ని బయటకు తీయాలి అని చెప్పి ఇంటి దగ్గర ఒక సిమెంట్ వికెట్ వేయించి తనతో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయించడం అవన్నీ చేయడం కూడా జరిగాయి. సో తన కొడుకు కోసం ఇప్పటికే చాలా ఖర్చు పెట్టాను, ఇంకా అప్పు చేసి కూడా తన కొడుకుని ఖర్చు పెట్టాను అని చెప్పి కూడా చెప్తున్నాడు. వారానికి 3 రోజులు అంటే మెరుగైన శిక్షణ కోసం వారానికి 3 రోజులు సమస్తీపూర్ నుంచి పాట్నాకు తీసుకెళ్లారు. పాట్నాకి అంటే దాదాపు 3 నుంచి 3.5 గంటల జర్నీ ఉంటుంది. సో అంటే ఇది చిన్న విషయం కాదు. వారానికి 3 లేదా 4 రోజులు, ఒక్కోసారి 4 రోజులు అంటే మెరుగైన శిక్షణ కోసం అంటే వారానికి 4 రోజులు పాట్నాకు కూడా తీసుకెళ్ళేవాడు. అంటే తన తండ్రి ఈ కొడుకు మీద ఎంత ఇన్వెస్ట్ చేశాడంటే అటు డబ్బులనే కాదు, ముఖ్యంగా విలువైన సమయాన్ని కూడా తన మీద ఇన్వెస్ట్ చేశాడు. సో ఇప్పుడు ఈరోజు నా కొడుకు ఈ స్థాయిలో ఉండటం నిజంగా తనకి రాష్ట్రానికి కూడా ఎంతో గర్వంగా ఉందని చెప్తున్నారు. అయితే ఈ ఆరోపణలు మాత్రం ఇవన్నీ నిరాధారమైనవి. మరొకసారి అవసరమైతే ఈ బోన్ మ్యారో టెస్ట్కి తన కొడుకు సిద్ధంగా ఉన్నాడు, మేమంతా ఉన్నాము అని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇతను చాలా చిన్నోడు కాబట్టి, అంటే అంత పరిజ్ఞానం ఉండదు కాబట్టి ఏదైనా కానీ ఇతను ఎక్కడికి వెళ్ళినా ఏ మ్యాచ్ ఆడాలన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళ నాన్న పక్కన ఉంటాడు. అది ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన కొసమెరుపు. ఇక ఈ కుర్రాడు ఐపీఎల్ పుట్టిన 4 ఏళ్లకి ఈ కుర్రాడు పుట్టాడు అంటే నిజంగా ఆశ్చర్యకరం. ఎందుకంటే ఐపీఎల్ 2008లో స్టార్ట్ అయింది, ఈ కుర్రాడు మాత్రం 2011లో పుట్టాడు. అప్పటికే ఐపీఎల్ 3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగో ఐపీఎల్ నడుస్తున్న టైంలో ఈ కుర్రాడు పుట్టాడు. అంటే ఐపీఎల్ స్టార్ట్ అయిన తర్వాత ఐపీఎల్లోకి అడుగుపెట్టిన ఒక తొలి ప్లేయర్గా కూడా ఈ Vaibhav Suryavanshi అయితే సరికొత్త రికార్డు సాధించాడని చెప్పుకోవచ్చు. ఇక Vaibhav Suryavanshi Rajasthan Royals కు ఎలా ఎంపికయ్యాడు అనేది కూడా ఇక్కడ ఒక ఆసక్తికర విషయం. జనరల్గా ఈ ఇంటర్నల్ టోర్నీల్లో, ఆ తర్వాత 4 దేశాల టోర్నీలో, అలాగే ఈ ఇండియా ఆస్ట్రేలియా అండర్-19 యూత్ టెస్ట్ సిరీస్లో కూడా రాణించడంతో ఇతనికి ఈ Vaibhav Suryavanshi కి Rajasthan Royals నుంచి ఒక పిలుపు వచ్చింది సెలక్షన్ ట్రయల్స్కి. ఆ పిలుపులో భాగంగా అతను నాగపూర్కి వెళ్ళాడు. నాగపూర్లో ఆ సెలక్షన్స్లో Rajasthan Royals కి సంబంధించిన Batting కోచ్ విక్రమ్ రాథోడ్ ఒక మాట చెప్పాడు. ఒకే ఓవర్లో 17 పరుగులు చేయాలి, నీ టీం గెలవాలంటే ఏం చేస్తావు, ఎలా ఆడతావు అంటూ కూడా తనకు ఒక టార్గెట్ ఇచ్చాడు. అప్పుడు Vaibhav Suryavanshi చేసిన పనికి అక్కడున్న కోచ్ కూడా ఒక్కసారిగా అవాక్కయ్యాడు. 17 పరుగులు చేయాలి అంటే ఏమాత్రం ప్యానిక్ అవ్వకుండా, ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా, ఎటువంటి టెన్షన్ కూడా తీసుకోకుండా అలవోకగా 3 సిక్స్లు సాధించి ఔరా అనిపించాడు. మొత్తం ఆ సెలక్షన్ ట్రయల్స్లో మొత్తం 8 సిక్స్లు 4 ఫోర్లు కొట్టి అక్కడ ఉన్న యాజమాన్యాన్ని కూడా ఒక్కసారిగా అబ్బురపరిచారు. ఇక Rajasthan Royals అయితే అప్పుడే నిశ్చయించుకున్నట్లుంది, ఈ కుర్రాన్ని ఎట్లయినా టీంలో తీసుకోవాలి, ఖచ్చితంగా ఇతనికి అవకాశం ఇవ్వాలి అంటూ కూడా Rajasthan Royals యాజమాన్యం అయితే ఖచ్చితంగా అప్పుడే నిశ్చయించుకున్నట్లుంది. సో అందుకోసమే ఐపీఎల్ మెగా వేలానికి సంబంధించి ఈ కుర్రాడి కోసం అయితే పోటీ పడింది. ఢిల్లీ గట్టి పోటీ ఇచ్చినప్పటికీ కూడా చివరికి 1,10,00,000 పెట్టి ఈ Vaibhav Suryavanshi ని Rajasthan Royals అయితే దక్కించుకుంది. సో ఎన్ని ఆరోపణలు వచ్చినా వాటన్నిటికీ మేము వెనకడుగు వేయం. ఖచ్చితంగా తన కుమారుడికి అవసరమైతే మరొకసారి బీసీసీఐ ద్వారా ఈ బోన్ టెస్ట్ చేపిస్తామని వాళ్ళ నాన్న చెప్తున్నారు. బట్ ఆరోపణలన్నీ పక్కన పెడితే అతని ఆట తీరుతో యావత్ దేశాన్ని, యావత్ క్రికెట్ ప్రేమికుల్ని, క్రికెట్ విమర్శకుల్ని సైతం తను మెప్పించాడు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా తన Batting తో తన టీంకి, అలాగే తన టీంకి మరిన్ని విజయాలు అందించడంతో పాటు ఖచ్చితంగా భవిష్యత్తులో భారత జట్టులోకి అడుగు పెట్టాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది సింపుల్గా Vaibhav Suryavanshi గురించి. Vaibhav Suryavanshi గత కొద్ది రోజులుగా అటు సామాజిక మాధ్యమాల్లో అలాగే వార్తల్లో నిలుస్తున్న వ్యక్తి, చిన్నోడు, అతి చిన్న వయస్కుడు, 13 ఏళ్లకే జాక్పాట్ కొట్టిన క్రికెటర్.